ఒక చేత్తో పట్టుకో. వాళ్ళ మదరు ఎన్ని యాపిల్ ఇచ్చింది? త్రీ. ఇంకో చేత్తో పట్టుకో. ఒక ఆ చేతులు ఎన్ని ఉన్నాయి? సిక్స్. ఏ ఏ చేతులు ఎన్ని ఉన్నాయి? ఎడిసినంటే ఏం చేయాలి? ఏం చేయాలి? కలిపే. కలిపేసి మొత్తం ఎన్ని యాపిల్ కౌంట్ చేసుకో. వాడు చే వాడు చెప్పనే. నైన్ రా, కమాన్, రైట్ నైన్. ఆ బోర్డు మీద నైన్ రాయాలి. అందదా? అందపోతే పక్కన రాయి. Very nice. సంజనాకి వాళ్ళ ఫాదర్ లడ్డూలు ఎన్ని ఇచ్చాడు? జీరో లడ్డూస్. జీరో లడ్డూస్ ఎలాగిస్తావా? ఉన్నాయమ్మా జీరో. వాళ్ళ మదర్ ఎన్ని ఇచ్చింది? ఫోర్. ఫోర్ కౌంట్ చే. ఇంకో చేతితో పట్టుకో, ఇంకో చేతితో పట్టుకో. ఈ చేతులు ఎన్ని ఉన్నాయి? జీరో. ఆ చేతులు ఎన్ని ఉన్నాయి? ఎడిసినంటే ఏం చేయాలి? కలిపే. ఆ కలిపితే టోటల్ ఎన్ని లెక్క పెట్టుకో. ఎందుకు ఫోర్ ఏముంటాయి? చెప్పు. ఎక్కడ వాళ్ళ? Very good. వాళ్ళ ఫాదర్ ఏమి ఇయ్యలే. ఎన్నమ్మా? ఫోర్ రాసుకో బోర్డు. శశికి వాళ్ళ ఫాదర్ చాక్లెట్లు ఇస్తాడు. ఏం చేస్తాడు ఫాదరు? టూ. వాళ్ళ మదరు? వాళ్ళ మదర్ ఫోర్. ఫస్ట్ ఈ చేతులు ఎన్ని ఉన్నాయి? ఈ చేతిలో, ఆ చేతిలో ఎడిసినంటే ఏం చేయాలి? కలిపే. మొత్తం ఎన్ని చాక్లెట్లు ఎంచుకో. ఎన్నమ్మా? ఆ సిక్స్ రాసుకో. రైట్. నెక్స్ట్ నిహారిక. నిహారికకి వాళ్ళ ఫాదరు ఫోర్ ఫోర్ యాపిల్స్ ఇచ్చాడు. వాళ్ళ మదర్ ఏమో జీరో. ఫస్ట్ ఫోర్ యాపిల్స్ ఇవ్వరా. ఎన్ని ఉన్నాయి? ఫోర్ ఉన్నాయా? ఇంకో చేతిలో జీరో. ఎడిసినట్టు ఏం చేయాలి? కలిపే. మొత్తం ఎన్ని ఉన్నాయి?
ఎందుకు ఫోర్ ఉంటే ఫోర్ వచ్చాయా? ఫోర్ రాసుకో. గుడ్. గోవర్ధన్ కమాన్. గోవర్ధన్కి ఐస్ క్రీములు వాళ్ళ ఫాదర్ ఎన్ని ఇచ్చాడు? ఫోర్. వాళ్ళ మదర్ వన్. ఇవరా ఫస్ట్ ఫోర్ ఇవ్వు. ఫోర్ ఒక చేత్తో పట్టుకో. ఇది నా వైపు చూడు. ఎడిషన్ అంటే ఏం చేయాలి? వన్ ఇవ్వలేదా? ఇంకో చేతిలో వన్ ఇవ్వు మరి. ఎడిషన్ అంటే ఏం చేయాలి? కలిపే. మొత్తం ఎన్ని ఎంచుకో. ఫైవ్. ఫైవ్ ఐస్ క్రీమ్ ఇవి వచ్చి రాసుకో. ఫైవ్.